హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. సో అందరు ఏం చేస్తున్నారు? నేనైతే ఇదిగోండి గిన్నెలు కడుగుదామని చెప్పేసి కిచెన్ రూమ్లోకి అయితే వచ్చానమాట. సో అందరూ అయితే పడుకున్నారండి. సో టైంపాస్ అవ్వక అయితే స్టార్ట్ చేశానమాట. సో ఫస్ట్ టైం లైవ్ అయితే స్టార్ట్ చేయడం. సో లైవ్లోకి ఇంకా రాలేదు. First member. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ టైం లైవ్ ఇట్లా స్టార్ట్ చేస్తాను నేనైతే అనుకోలేదన్నమాట. సో నాకు టైం పాస్ అవ్వక నేనైతే ఇట్లా గిన్నెలు తోముతూ మీతో మాట్లాడదామని చెప్పేసి అయితే లైవ్ స్టార్ట్ చేశానండి. ఒక్కరైతే వచ్చారు లైవ్లోకి. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చెయ్యండి please. Okay, like. Hi. Paparao, hi madam, hi. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చెయ్యండి. 3 మెంబర్స్ హాయ్ లైక్ చేసిన. Okay, thank you, thank you so much అండి పాపారావు. 3 మెంబర్స్కి 3 మెంబర్స్ లైక్ అయితే చేశారండి. Thank you, thank you so much. 12 members. So first time అయితే నేను లైవ్ స్టార్ట్ చేశానండి.
మేడం భోజనం తిన్నారా? హా తిన్నామండి, మీరు తిన్నారా? ఇప్పుడే తిన్నాము. ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకుందాం. టైం పాస్ అవ్వక live అయితే స్టార్ట్ చేశానండి. 15 మెంబర్స్. సో ప్లీజ్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అందరు అన్నం తిన్నారా? కామెంట్ చేయండి. 16 మెంబర్స్. వచ్చిన వాళ్ళు అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. భవానీ చిన్ని తిన్నావా అక్క? తిన్నానురా. సంతోష హాయ్ హాయ్ హాయ్. ఫైరీ తిన్న మాకు నీవు అర్థం కాలేదు. భవానీ చిన్ని కామెంట్ అయితే నాకు అర్థం కాలేదు. సో 4 మెంబర్స్ లైక్ అయితే చేశారండి. 16 మెంబర్స్ లైవ్లో అయితే ఉన్నారు. శరత్ బాబు మేడం మీరేమో తోముతున్నారు? గిన్నెలు తోముతున్నానండి. సో మీతో మాట్లాడుతూ ఇట్లా టైం పాస్కి గిన్నెలు తోముకొని ఒక పని చేసేస్తే అయిపోతుంది కదా. Hi Narayana, hi hi. 18 members please like చేయండి అందరైతే. Lovely face, thank you so much. Sarath Babu madam మీరు తిన్నారా? హా తిన్నానండి, మీరు తిన్నారా? I am from Karnataka. Okay okay. Please వచ్చిన వాళ్ళు లైక్ అయితే చేయండి. శరత్ బాబు తిన్నాను. ఓకే అండి. లైవ్లో వచ్చిన వాళ్ళు డబల్ టచ్ అయితే ఇవ్వండి, లైక్ చేయండి, అలానే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో స్పెషల్ ఏంటి madam? Chicken Sunday special chicken curry అండి. Say in Hindi or English? Telugu మాట్లాడండి. Chicken or mutton? Chicken. మీది? మీరేం తిన్నారో కామెంట్ చేయండి.
No Hindi. Okay, Hindi వస్తుందండి, హిందీ వస్తుంది. Chicken okay. Sarath Babu. Oh YouTube Telugu. Santosha auto Yash game okay. మీరు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. శ్రీనివాస్ సదం, hi Ashwini, how are you? Fine అండి. House wife or job holders? House వైఫేనండి, house వైఫే. Santosha, I don't know your language, I can't understand. Yash game very hard work. Oh, thank you so much. Thank you, thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Okay, nice madam. Okay okay. మీరందరు అన్నం తిన్నారా? ఏంటి స్పెషల్? సండే స్పెషల్ ఏంటి? కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం అయితే live స్టార్ట్ చేశానండి. సో టైం పాస్ అవ్వక మీతో ఇలా షేర్ చేసుకుంటూ నా పనిని అయితే ఎంజాయ్ చేసుకుంటున్నాను అనమాట. మీరు simple super madam, thank you so much. Thank you, thank you so much అండి. 13 members. Hi hi hi. Movies చూస్తారా మేడం? చూస్తామండి, చూస్తాం, మూవీస్ చూస్తాము. Okay Santosha entertains, okay bye, okay good night అండి.
ఫస్ట్ టైం లైవ్ స్టార్ట్ చేశాను కదండి. సో నా కౌంటింగ్లో అయితే ఎంతమంది వస్తారో ఇది ఒక మెమొరబుల్ లాగా అయితే ఉండిపోతుంది అనమాట. సో లైవ్ స్టార్ట్ చేస్తే చాలా బాగా స్టార్ట్ చేయాలనుకున్నానండి. సో ఇది కూడా ఒక రకంగా మంచి అన్నమాట. సో పని చేసుకోవచ్చు, మీతో షేర్ చేసుకోవచ్చు అనమాట. సో 6 లైక్స్ అమ్మ Dilip builders. Okay, thank you so much అండి. 7 లైక్స్. లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి, డబుల్ టచ్ ఇవ్వండి. శరత్ బాబు మేడం, మీరు ఇంట్లో వాటర్ ట్యాంక్స్ ఎక్కువ అనుకుంటా. ఎందుకండి? నైస్ అండి, మీరు మీ పని చేస్తూ లైవ్లో మాట్లాడుతున్నారా? అవునండి, ఏదైనా పని చేస్తూ మనం అటు పని ఇటు మీతో షేర్ చేసుకుంటేనే హ్యాపీగా ఉంటుంది కదండి. సో 10 మెంబర్స్ ఉన్నారు, 7 లైక్స్ వచ్చాయి. ప్లీజ్ డబల్ టచ్ అయితే ఇవ్వండి. జీతు మమ్మల్ని Rathod Shalini. Okay, hi hi అండి శాలిని గారు, హాయ్. అన్నం తిన్నారా అందరూ? భోజనం అయిందా మీది? అయిందండి, ఇప్పుడే అయింది. మీరు తిన్నారా? కామెంట్ చేయండి, ఏం కర్రీ స్పెషల్ ఏంటి, Sunday special. So 9 likes, 10 members అయితే ఉన్నారండి. సో డబల్ టచ్ ఇవ్వండి. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. లేదు ఏమీ లేదు చిత్రాన్నం. హరుణ్ భాష, అసలు మీరు ఏ లాంగ్వేజ్ అండి? అదైతే నాకు అర్థం కావట్లేదు సగం సగం. పిల్లలు ఎంతమంది మేడం? ఒక బాబు ఒక పాప. సో 9 మెంబర్స్ లైక్ అయితే చేశారండి. సో డబుల్ టచ్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. అందరైతే లైవ్లోకి వచ్చేయండి, డబుల్ టచ్ ఇచ్చేయండి. అలానే ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
ఖాళీగా కూర్చొని చెయ్యబుద్ధి కాదు కదండి live అయితే. సో ఏదో ఒక పని పెట్టుకొని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నానమాట. అందులోనూ ఇంట్లో అయితే అందరు పడుకున్నారండి. సో ఎవరైతే లేరు కాబట్టి ఇంకా live అయితే చేసేసుకుంటున్నా, మీతో షేర్ చేసేసుకుంటున్నా. మీ హస్బెండ్ జాబా బిజినెస్? బిజినెస్సేనండి. ఎడ్యుకేషన్ డిగ్రీ చదివారా? డిగ్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎక్కడి నుంచి మేడం? మాది నిజామాబాద్ డిస్టిక్ డిచ్పల్లి అండి. అదో శాలిని, ఈ సమాజానికి ఏమైనా మెసేజ్ ఇస్తారా? ఈ సమాజానికి ఏమైనా మెసేజ్ ఇస్తారా? ఏమి ఇవ్వాలండి? హాయ్ అండి, live ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ అయితే చెయ్యండి. Please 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 double touch అయితే ఇవ్వండి. Maya village Kachapur. Okay okay, same same same, మనది ఒకే విలేజ్ అండి. మీరే చెప్పాలి, ఏం చెప్పాలి? హరుణ్ భాష ఏం చెప్పాలండి? మీరే చెప్పాలి, ఏం చెప్పాలి? వినోద్ హాయ్. మేడం మీరు యూజ్ చేస్తారా? నో, వీమ్ బార్ అండి, విమ్ బార్ యూజ్ చేస్తాను. Thank you. Your name Ashwini. నా పేరు అయితే అశ్విని అండి. సో ఛానల్ అయితే అదే నేమ్ పైన అయితే ఉంటుంది అనమాట. సో లైక్ అయితే చేయండి వచ్చిన వాళ్ళైతే. మెసేజ్ క్రిష్ నమస్తే ప్రియా. నమస్తే అండి, నమస్తే. आपका दिन कैसे है? हाँ ओके, अच्छे है, अच्छे है। आप अच्छे हैं? ఓకే, వచ్చిన వాళ్ళైతే డబల్ టచ్ అయితే ఇవ్వండి, లైక్ అయితే చెయ్యండి. आपके दिन कैसे है ప్రియా? హాయ్ అండి, వచ్చిన వాళ్ళందరు అన్నం తిన్నారా? ఏంటి స్పెషల్, సండే స్పెషల్? ఎందుకంటే ఏం కనబడటం లేదు మేడం, ఓన్లీ వాటర్ ఒక్కటే కనబడుతుంది మేడం. చూడటానికి ఎక్కువైందా? ఎందుకు కనబడట్లేదండి? స్క్రీన్ అయితే కనిపిస్తుంది కదా. live అయితే చాలాసేపు అయిపోతుందండి. Hi hi. Okay అండి, ఆల్రెడీ live అయితే స్టార్ట్ అయిపోయి చాలాసేపు అయిపోతుంది. సో ఎండ్ చేసేస్తా. ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. అలానే ఇంకొక లైక్ అయితే ఇవ్వండి, live అయితే ఎండ్ చేసేస్తా. ఫస్ట్ టైం లైవ్ అయితే స్టార్ట్ చేశాను. 9 మెంబర్స్ అయితే లైక్ చేశారండి. ఇంకొకరు లైక్ చేసేస్తే ఇంకా live అయితే ఎండ్ చేసేస్తానండి.
శరత్ బాబు, మీకు ఇష్టమైన మూవీ ఏంటి మేడం? అయ్యో దేవుడా, మూవీ అంటే అప్పుడెప్పుడో చూస్తానండి ఖాళీ టైంలో. సో ఇప్పటికిప్పుడు అడిగితే ఏది గుర్తుకు రాదు కదా. ఒక్కరైతే లైక్ చేయండి, ఇంకా live అయితే ఎండ్ చేసేస్తా. లేటెస్ట్ నాకు అంతగా గుర్తు లేదండి మూవీ నేమ్స్ అయితే. సో చూస్తా, బాగానే చూస్తా, చూడనని ఏం లేదు, అన్ని ఫేవరెటే ఉంటాయి. What food special today? Chicken curry అండి, చికెన్. మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. సో ఒక్కరు లైక్ చేసినా ఇంకా live అయితే ఎండ్ చేసేస్తా అండి. రవి hi hi. లైవ్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా డబల్ టచ్ అయితే ఇవ్వండి, లైక్ అయితే చేయండి. How are you? Fine fine. Are you working women? హా. ఈరోజు ఏమి ఇంట్లో చుట్టాలు వచ్చారా మేడం? నో, ఎవ్వరు చుట్టాలు లేరండి, ఓన్లీ మేమే, పిల్లలం, హస్బెండ్, అత్తమ్మ అంతే. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ టచ్ అయితే ఇవ్వండి. సో లైక్ అయితే చేయండి. ఇంకొకరు లైక్ చేసేసిన ఇంకా live అయితే ఎండ్ చేసేస్తా. What your job? Only business అండి, హోమ్ అండ్ బిజినెస్, కిచెన్ అంతే. Where are you from? Nizamabad district, Dichpalli. Okay అండి, ఒకరైతే లైక్ చేసేసారు, 10 మెంబర్స్ అయితే అయిపోయారు. సో live అయితే ఎండ్ చేసేస్తున్నా అండి. Thank you so much, thank you so much. అందరికీ గుడ్ నైట్.